53వ కీర్తన 2వ వచనం.
వివేకం కలిగి
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
చాలు. ఈ వాక్య భాగంలో వివేకము కలిగి దేవుణ్ణి వెదకువారు ఉన్నారా, ఉన్నారేమో చూద్దాం అని దేవుడు ఆకాశము నుంచి నరులను పరిశీలన చేస్తా ఉన్నాడు అని వ్రాయబడింది. నరులను పరిశీలిస్తున్న దేవుడు. నరులు దేవుణ్ణి వెతుకుతున్నారా, ఇంకేం వెతుకుతున్నారు వీళ్ళు? వివేకము కలిగిన వాడైతే దేవుణ్ణి వెతుకుతాడు, వివేకి అయిన వాడు. నరులు ఏం వెతుకుతున్నారు? ఉదయం లేచిన తర్వాత పొద్దస్తమానము చివరికి రాత్రి అయి, చాలా రాత్రి అయిన తర్వాత కూడా వారికి ఉన్నటువంటి స్వార్థపు కోరికలను బట్టి, స్వార్థపు ఆలోచనలను బట్టి, కలిగిన సుఖభోగాల మీద ఆసక్తిని బట్టి లోకంలో ఏవేవో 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 వెతుకుతూ ఉన్నారు. కొంతమంది పార్టీలో పదవుల కోసం వెతుకుతూ ఉంటారు, టికెట్ల కోసం. కొంతమంది ఉదయం లెగిస్తే పొట్ట చేత పట్టుకొని ఏదో ఒక సెంటర్లోనికి వెళ్ళి ఎవరన్నా నన్ను పనికి పిలుస్తారేమో అనని పనిని వెతుక్కుంటా ఉంటారు. మరికొంతమంది చదువుకున్న పిల్లల్ని చూస్తే వారు ఉద్యోగాలు వెతుక్కునే ఉద్యోగపు వెతుకులాటలో ఉంటారు. మరికొంతమంది వ్యాపారాలు సరిగా లాభాల్లోకి లేక వాటిని ఎలా లాభాల్లో నడిపించుకోవాలి, కస్టమర్స్ని ఎలా ఆకర్షించాలని కస్టమర్స్ని ఆకర్షించే ప్రణాళికలు వెతుకుతూ ఉంటారు. అందుకే చూడండి, ఎక్కడో మనం మార్కెట్కి వెళ్ళి కొనుగోలు చేయవలసిన పరికరాల ఆ విషయాన్ని చూస్తే ఇప్పుడు డోర్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు మా కంపెనీ తయారు చేశారండి, ప్రోడక్ట్ బాగుంటుందండి, చూడండి, మీరు కాస్త దీన్ని పరిశీలించండి, పరీక్షించండి, మంచిదండి, మన్నికైందండి, చాలా గట్టిదండి, చాలా విలువైందండి, ఇది మార్కెట్లో ఎక్కడా దొరకదండి, ఇలాంటివి ఎన్నో మన ఇళ్ళ దగ్గరకు వచ్చి వారు కస్టమర్స్ని వెతుక్కుంటున్నారు.
అలాగే కంపెనీలు కూడా అలాంటి ఆలోచనతో వ్యాపారాన్ని ముందుకు దూసుకెళ్లేటట్టు తీసుకువెళ్ళగలిగినటువంటి వాలంటీర్లను అపాయింట్ చేసేటువంటి అడ్వైజర్లను, సలహాలు ఇచ్చే అడ్వైజర్లను వెతుక్కుంటా ఉన్నారు. ఇలాగ లోకంలో చాలా మంది చాలా రకాలుగా వెతుక్కుంటా ఉంటారు. అంతెందుకండి, ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరు ఉదయం లెగిస్తే సెల్ ఫోన్లో చాటింగ్ల కొరకు ఏవేవో ఏవేవో వెతుకుతా ఉన్నారు. కొంతమంది ఫోన్లు వెతికేవారు, కొంతమంది జీవనాధారం వెతికేవారు, కొంతమంది టీవీల్లో కార్యక్రమాలను వెతుక్కునేవారు. ఇలాగ లోకంలో రకరకాల రకరకాల వెతుకులాటలు ఉన్నాయి. పాపాత్ముడికి పాపం కొరకు ఎక్కడెక్కడికి వెళ్ళాలని వాడి వెతుకులాట. ఇలాగా లోకంలో ఉన్న ఈ వెతుకులాటలు మనం చూస్తా ఉన్నాం. ఎవడైనా తెలివి కలిగిన వాడు, వివేకం కలిగిన వాడు ఉంటే వాడు ఏం వెతకాలో బైబిల్ చెప్తుంది. నీవు తెలివి గలవాడు అయితే, వివేకం నీకుంటే కాస్తంత దేవుణ్ణి వెతుకు. బైబిల్ గ్రంథం మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చదువుతున్నాం కదా, అడగండి మీకు ఇవ్వబడుతుంది కదా, వెతికితే మీకు దొరుకుతుంది కదా.
అడుగుడి మీకు ఇయ్యబడును, మీకు ఇయ్యబడును. వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
వెతికే వారికి దొరుకుతుందండి. వెతకండి, ఏం దొరకాలి? దేవుని సన్నిధి మనకు దొరకాలి. ఏం వెతకాలి? దేవుని సన్నిధిని మనం వెతకాలి. వివేకం కలిగి ఉంటే దేవుణ్ణి వెతుకుతాం. వివేకం లేకపోతే లోకంలో ఉన్న సుఖభోగాలు వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాం. కొంతమంది ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు, ఎక్కడ మనకు అనుకూలంగా ఉంటది, ఎక్కడ మనం క్షేమంగా ఉంటాం. బిడ్డలు కలిగిన తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు ఎలాంటి కార్యక్రమాల్లో వెతుకులాడుతూ ఉంటారు. మా బిడ్డని ఎక్కడిస్తే బాగుంటది, మా బిడ్డకి ఎక్కడి నుంచి వివాహం చేసుకుంటే బాగుంటది, వెతుకులాటలు. దేవుని బిడ్డలారా, మీరు కూడా జాగ్రత్తగా దేవుని సన్నిధిని వెతకాలి. అప్పుడు అది మీకు ఆశీర్వాదమును, ఆరోగ్యాన్ని ఇస్తది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి నేను ఒక మాట నేను మీతో చెప్తాను. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయంలోనికి వెళ్తే ఇక్కడ సొలొమోను అనేటువంటి ఒక యవ్వన రాజు కనబడుతూ ఉన్నాడు. అతడు 7వ వచనం నుంచి ఒక ప్రార్థన చేస్తా ఉన్నాడు. 7వ వచనంలో అతడు ప్రార్థన ఈ విధంగా ఉంది.
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను,
అయితే నేనేమో బాలుడను, కార్యాన్ని జరపడానికి నాకేమో బుద్ధి చాలదు కదా.
కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను.
నీ దాసుడనైన నేను నీవు కోరుకున్న జనం మధ్యలో ఉన్నానే, వారేమో విస్తరించి ఉన్నారే, వారిని లెక్క పెట్టడం కూడా, వారి విశాల దేశాన్ని తనిఖీ చేయటం కూడా సాధ్యం కాదు కదా.
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టడం వారి విశాల అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చువాడు ఎవడు?
ఇంత గొప్పదైన నీ జనాన్ని న్యాయం తీర్చగలవాడు ఎవడున్నాడయ్యా?
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయాన్ని ఇవ్వయ్యా.
నీ జనులకు న్యాయము తీర్చున్నట్లు దాసుడైన నాకు వివేకము గల హృదయం దయచేయము. సొలొమోను చేసిన
ఎంత గొప్ప ప్రార్థనండి. ధన సంపదలు అడగలేదు, పేరు ప్రఖ్యాతులు అడగలేదు. ఈ జనం నీ జనమే, ఈ ప్రజలు నీ ప్రజలే, లెక్కించడానికి కూడా లెక్కకు మించి ఉన్నారే. అంతేకాదు, ఇది విశాలమైన దేశమే. ఈ దేశంలో నీ ప్రజలను లెక్కించుట వల్లయ్యే పని కాదు. ఎంతమందికి న్యాయం తీర్చడానికి నేనంతటి వాణ్ణి? నా తండ్రిని కాదని నాకు రాజ్యాన్ని అప్పగించావు. నేను చూడబోతే బాలుణ్ణి, వయసు కలిగిన వాణ్ణి కాదు, చాలా చిన్నవాణ్ణి. మరి నీ జనానికి అన్యాయం జరగటం మంచిది కాదు. నా వల్ల అయితే నీ జనానికి న్యాయం చేయలేను, నాకు అంత జ్ఞానం లేదు. కాబట్టి నీ జనానికి చక్కగా న్యాయం తీర్చడానికి నాకు వివేకము గల హృదయము ఇవ్వయ్యా అని ప్రార్థించాడు. ఏం కావాలంట సొలొమోనుకు? వివేకం. దేవుణ్ణి వెదకే వారికి కూడా ఏముండాలి? వివేకం ఉంటే దేవుణ్ణి వెతుకుతాడు. వివేకం లేకపోతే, స్త్రీల గురించి బైబిల్లో ఒక మాట ఉంది, వివేకము లేని సుందర స్త్రీ. ఏ స్త్రీ అక్క? వివేకం లేకపోతే ఆమె ఎంత సుందరంగా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా, ఏమి లేకపోతే, వివేకం లేకపోతే ఆమె ఎంత అందగత్తె అయినా, ఎంత తెల్లగా ఎర్రగా బుర్రగా చూడడానికి క్వీన్ లాగా, ఒక రాణిలాగా అందగత్తెల పోటీలు పెడితే ఆమె ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నప్పటికీ ఆమెకు వివేకం లేకపోతేనంట పంది ముక్కున బంగారపు కమ్మె పెడితే ఎంత బాగుంటుందో బైబిల్లో ఉందా లేదా?
వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మెతో సమానం. తీస్తే చదవండి ఒకసారి. నేనేం కొత్త బైబిల్ కలిగి ఉన్నానులే. Praise the lord. ఎక్కడ ఉంది? 11వ అధ్యాయంలో ఉంది ఆవిడ, 22వ వచనంలో, 11, 22.
వివేకము లేని
వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున బంగారు కమ్మె లాంటిది.
సుందర స్త్రీ పంది ముక్కునకున్న బంగారు
పంది ముక్కుననున్న బంగారపు కమ్మె.
కమ్మె.
అబ్బాయి అంత విలువ, బంగారానికి విలువే, కానీ అది పంది ముక్కుకు పెడితే ఏం కావాలరా మనకి మనుషులకి? అక్క, వివేకము కావాలి. వివేకమున్నవారు దేవుణ్ణి వెతుకుతారు. వివేకం లేని వారు లోకంలో ఉన్న వాటిని అన్ని వెతుక్కుంటూ పోతారు. వివేకం కావాలి. ఉన్నారంటావా వివేకం కలిగిన వారని దేవుడు ఆకాశము నుంచి నరులను పరిశీలిస్తున్నాడు. ఎవరి కొరకు? వివేకం కలిగిన వారి కొరకు. వివేకం కలిగిన వారు ఉన్నారా అని చూస్తున్నాడంట. ఎందుకయ్యా నీకు వాళ్ళతో పని అంటే, అలాంటి వివేకం గలవారు ఉంటే వారు నన్ను వెతుకుతారు. ప్రైజలా. వివేకం ఉన్నవారు ఎవరిని వెతుకుతారు చెప్పాలి? దేవుణ్ణి వెతుకుతారు. వివేకం లేనివాడు లోకంలో ఉన్న సుఖభోగాల్ని వెతుక్కుంటూ పోతాడు. అంతేకాదు, సొలొమోను మహారాజుకు సుఖభోగాలు ఎదురుగా వచ్చాయి. కానీ అతడు దేవుని దగ్గరకు వెళ్ళి ఏ ప్రార్థన చేశాడు? వెండి బంగారాలు అడిగాడా?
వివేకం కలిగిన
మేడలు మిద్దెలు అడిగాడా? పరువు ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు ఇవేమన్నా అడిగాడా? రాజ్యాలు రాజ్యాలు నాకు దాసోహం అవ్వాలని ఏమన్నా అడిగాడా? అతడు అడిగింది వివేకము గల హృదయం. దేవుని బిడ్డలుగా మనం ఉండాలన్నప్పుడు, ఉండాలి అనుకున్నప్పుడు మనం అడగాలి దేవుణ్ణి, ఏమని? వివేకం గల హృదయం ఇవ్వయ్యా. వివేకం ఉంటే న్యాయబద్ధంగా బ్రతకగలుగుతాను, ఎవరికి నేను అన్యాయం చేయకుండా ఉంటాను. మనలో కూడా చాలా సార్లు మనలో మన మాట కానీ అందరూ ఇదే అంటారు. ఏమంటారు? నేను ఎవరికి ఎంతవరకు ఏ అన్యాయము చేయలేదంటారు. మనుషుడు అన్నాక ఎదుటి వారికి ఖచ్చితంగా అన్యాయం చేస్తానే ఉంటాడు.
అన్యాయస్తుడు దేవుని రాజ్యానికి వారసుడు కాదండి. అన్యాయం చేసే ఏ స్త్రీ కూడా దేవుని రాజ్యానికి వారసురాలు కాలేదు, దేవుని రాజ్యాన్ని చేరుకోలేదు. అందుకే ఓ స్త్రీలారా, మీరు వివేకమును కలిగి ఉండండి. సొలొమోను అంత గొప్ప రాజైనా అతడు ఏం కోరుకున్నాడు దేవుని దగ్గర అంటే, నాకు వివేకము గల హృదయం కావాలని కోరుకున్నాడు. ఎందుకట? ఇదిగో దేవుడు చెప్పాడు, వివేకవంతుడైతే వాడు దేవుణ్ణి వెతుకుతాడు. నేను అట్టి వారినే చూడాలనుకుంటున్నాను, అసలు ఉన్నారా భూమి మీద వివేకము గలవారు అని దేవుడు చూస్తున్నాడు. అది పసిగట్టిన సొలొమోను, అయ్యా నాకు వివేకము గల హృదయాన్ని ఇవ్వయ్యా అన్నాడు. మరి ఒకసారి నువ్వు ఆలోచించు, వివేకము గల హృదయం నువ్వు కలిగి ఉన్నావా? ఆ స్త్రీ ఒకవేళ వివేకం లేకుండా ఎంత అందగత్తైనా ఉపయోగం లేదు కదా. పంది ముక్కున బంగారు కమ్మ పెడితే ఎంత వాల్యూ ఉంటుందో, ఎంత విలువ ఉంటుందో, ఎంత భద్రంగా ఉంటుందో, అలాంటి పరిస్థితి. స్త్రీలారా, మీకు వివేకం కావాలి. పురుషులారా, మీకు వద్దా అనబాకండి. ఎవరికైనా స్త్రీలైనా పురుషులైనా వివేకమును కలిగి ఉండండి. ఈరోజు స్త్రీలతో ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇది బుధవారం స్త్రీల కూడికని అనుకున్నాం కాబట్టి వివేకము కలిగి ఒక స్త్రీ ఉండాలి. వివేకముతో కుటుంబానికి న్యాయం చెయ్యాలి. భర్త పట్ల, బిడ్డల పట్ల, కుటుంబ వ్యవహారం పట్ల, కుటుంబంలో ఉన్న పెద్దల పట్ల, కుటుంబంలో ఉన్న చిన్నవారి పట్ల, కుటుంబంలో ఉన్న రోగుల పట్ల, కుటుంబంలో ఉన్న లోకస్తుల పట్ల జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఏ విధము చేతనైనా వివేకము గల స్త్రీ వారిని దేవుణ్ణి వెదికే వారిగా మార్చు. నువ్వు వివేకం కలిగి ఉంటే వారందరూ నిన్ను బోలి నడుచుకుంటారు. వివేకం కలిగి నువ్వు దేవుణ్ణి వెతికితే నిన్ను బోలి నీ వారు, నీ వెనుకున్న వారు నిన్ను ఫాలో అవుతారు. అర్థమైందా తల్లి? వివేకం చాలా చాలా అవసరం. వివేకం లేకుండా జీవించడం ఏ క్రైస్తవ స్త్రీకి అసలు అలంకారం కానే కాదంట. వివేకమే గొప్ప అలంకారం అని నేను చెప్తాను. మనం ఎంత బంగారం కలిగి ఉన్నాం, ఎంత వెండి కలిగి ఉన్నాం, ఎంత మంచి ఖరీదైన వస్త్రాలు కలిగి ఉన్నాం, ఎంత మేడల మిద్దెలు గొప్ప భవంతులు కలిగి ఉన్నాం, లేకపోతే ఏసీలు కలిగి ఉన్నాం, కూలర్లు కలిగి ఉన్నాం, ఓ రకరకాల సౌకర్యాలు కలిగి ఉన్నాం అనే దానికంటే వివేకం ఉంటే ఇవేవి లేకపోయినా పర్వాలా. దేవుని బిడ్డకు వివేకం ఉండాలి. నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా అని అడిగే ముందు నీ ఒంట్లో వివేకం ఉందా అని అడుగు. సంపూర్ణమైన దేవుని బిడ్డగా జీవించు. వివేకం ఉంటే మన ఒంట్లో, మన మనసులో వివేకం ఉంటే అదే మనకు గొప్ప ధననిధి. దేవునికి మహిమ కలుగును గాక.
మరి ఏ స్త్రీలైనా సొలొమోను అడిగినట్లు ఏమడుగుదాం? వివేకాన్ని అడుగుదాం. సొలొమోను దేవుని దర్శనాన్ని పొందాడు. దేవుని దర్శనాన్ని పొందినప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఏం కావాలో కోరుకో కుమారుడా, నువ్వేం అడుగుతావో అడుగు, నువ్వు అడిగింది కాదు అనకుండా నీకు ఇచ్చేస్తాను అన్నాడు. సొలొమోను ఎన్నో అడగొచ్చు, లోకంలో ఎన్నో ఉన్నాయి, కానీ వాటిని వేటిని అతడు అడగడానికి సాహసము చేయలేదు. అతడు ఏమడిగాడు? వివేకం గల హృదయం కావాలి. ఆ హృదయం నేను కలిగి ఉంటే నిన్ను వెతుకుతాను, నిన్ను వెతికితే చాలు లోకం అంతా నా చుట్టే ఉంటది. దేవునికి స్తోత్రం. లోకంలో ఉన్నదంతా ఆయనదే కదా. ఆయన ఎక్కడున్నాడో పట్టుకుంటే రిమోట్ లాంటోడు అనమాట. ఛానల్స్ మొత్తం రావాలంటే రిమోట్ చేతిలో ఉంటే ఎక్కడ కూర్చున్నా కానీ రిమోట్ ఆన్ చేస్తే నొక్కుతా ఉంటే మనకి ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ ఆ తెర మీద కనపడింది. అట్లాగనే లోకంలో ఉన్నదంతా దేవునిది. దేవునిది అయినప్పుడు దేవుని వెతికితే చాలు, మనకేం కావాలో మనకి కళ్ళ ముందు ఆయన తీసుకొచ్చి పెట్టేస్తాడు. అంటే వివేకం కలిగిన వారు యేసయ్యను వెతుకుతారు. వివేకం కలిగిన స్త్రీ దేవుణ్ణి వెతుకుతుంది. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన భూమి అందంతటా నరులను పరిశీలన చేస్తా ఉన్నాడు. పరిశీలన చేసినప్పుడు ఆ పరిశీలనలో ఆయన వెతుకుతున్నప్పుడు నీవు ఆయన కంటపడుతున్నావా? నీవు ఆయన కంట్లో పడితే ఎంత బాగుంటది. ఇదిగో వివేకం కలిగిన స్త్రీ ఈవిడా, వివేకవంతురాలు ఈవిడా, వివేకవంతుడితను. దేవుడు వెతికి చూస్తా ఉన్నప్పుడు ఆయన కంట్లో నువ్వు పడితే ఎంత బాగుంటది. మీరు అనుకోవచ్చు ఆయనకు అందరూ కనబడుతున్నారు కానీ నేను అంటున్నాను, నువ్వు అటువంటి మాట చెప్పి సర్దుకుపోవడం కాదు, మాటలు చెప్పి మాటల గారడీ నేర్చుకోవడం కాదు, కానీ ఆయన వివేకవంతులను వెతుకుతున్నప్పుడు ఆ వరుసలో నువ్వు ఆయన కంటపడితే చాలు. వివేకవంతురాలుగా నువ్వు ఆయన కంటపడితే ఎంత బాగుంటది. నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ ఆత్మీయతకు, నీ భవిష్యత్తుకు నీ వివేకం చాలా గొప్పది. కాబట్టి వివేకం అనేది దేవుడు మనకిచ్చిన అద్భుతమైన ఒక గిఫ్ట్. దాన్ని పొందుకుందాం. దాన్ని పొందుకొని మనము ఆ దిశగా ముందుకు అడుగులు వేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి తలలు వంచుతారా? చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన దేవ, పరిశుద్ధుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
వివేకము కలిగి నిన్ను వెతికేవారు కలరా, ఉన్నారేమో చూద్దాం అంటూ నువ్వు వెతికి భూమి అందంతటా నరులను పరిశీలన చేస్తున్నప్పుడు అయ్యా నేనైతే ప్రార్థిస్తున్నాను, ఈ సన్నిధిలో ఉన్న మేము నీ కంట పడుదుము గాక. వివేకవంతులను పరిశీలిస్తున్న వారి వరుసలో ఈ సన్నిధిలో ఉన్న మేమందరము వివేకవంతులమై నీ దృష్టికి కనబడుదుము గాక. అయ్యా అలా కనబడకుండా ఒకవేళ ఇంతకాలం ఉన్నావేమో, అలాంటి వాతావరణం నీకు కనబడకుండా వివేకవంతుల వరుసలో మేము కనబడకుండా మా పరిస్థితులు ఉన్నాయేమో, దయచేసి అటువంటి పరిస్థితుల నుంచి మమ్మలను విడిపించండి. ఏదైనా తప్పిదము జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి. నీ చూపులో నుండి మేము కొంచెం కూడా తొలగిపోకుండా నీ కృపలో మేము కనబడినట్లు, నీ చూపుకు మేము అందగలుగునట్లు, నీవు పరిశీలించే వారి వరుసలో మేము నిలబడగలుగునట్లుగా, అయ్యా నీ దృష్టి నుండి మేము తొలగిపోకుండా ఉండగలిగేటట్లుగా ప్రభా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. ప్రియ బిడ్డలందరినీ దీవించండి, అందరి అవసరాలు మీ ఐశ్వర్యంలో తీర్చండి. అక్కరలు ఎరిగిన దేవుడవు, ఆదరించండి, అవసరాలు తీర్చండి. బిడ్డలు చాలా సమస్యలతో ఉంటున్నారయ్యా. ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా మార్చబడిన బిడ్డలు ఉన్నారు. కుటుంబంలో జరుగుబాటు లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండు అని ఆశపడేవారు ఉంటున్నారు. ఏ ఆధారం లేక ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. అట్టి వారికి నాయన నీవే మార్గము చూపుదువు గాక, దారి సరాలము చేయుదువు గాకయ్యా. కృప చూపండి స్వామి, బిడ్డలకు మేలు చేయండి. తప్పక నీ కృపలో బిడ్డలందరినీ, ఈ సన్నిధి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోవలసిందిగా యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ఈ మనవులు సమర్పించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.